పుదీనా పచ్చడికే నువ్వులు వేపుతున్నాను. చింతపండు గుజ్జు రెడీ చేసి పెట్టుకున్న చింతపండు. పుదీనా నువ్వుపప్పు పచ్చడి వేడివేడి అన్నంలో ఇలా కాక పచ్చడి వేసుకుని కలిపేసుకుని తినేస్తే చాలా సూపర్గా ఉంటుందండి. ఏది అయినా సరే వేడివేడిగా తింటేనే బాగుంటుందండి. చాలా సూపర్గా ఉంది పచ్చడి, చెప్పలేనంత. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ నాకు నెయ్యి అంటే పెద్దగా ఇష్టం ఉండదు. పుదీనా నువ్వులు వేసేసుకుని వేపేసి అన్నీ వేసేసుకుని చూసారుగా ఏమేమి వేసాను. సూపర్.